Mahabubabad Nagar గ్రామాలలో పట్టణాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ ఆదేశించారు. బుధవారం సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించి వివిధ శాఖల ద్వారా కొనసాగుతున్న కార్యక్రమాలను సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని, మురుగు కాలువలు శుభ్రం చేయాలని ఆదేశించారు. పార్లమెంట్ స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ సాఫీగా ముగిసిందని, ఎన్నికలలో పాలు పంచుకున్న అధికారులు, సిబ్బందిని కలెక్టర్ అభినందించారు. ఎన్నికలు కౌంటింగ్ కూడా విజయవంతంగా పూర్తి చేయాలని సూచించారు. పోలింగ్ కేంద్రాలుగా ఉన్న పాఠశాలల భవనాల్లో బయట లోపల అంతటా కూడా క్లీనింగ్ చేయాలని సూచించారు. జిల్లాలో రైతుల నుంచి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద పెండింగ్ లేకుండా కొనుగోలు చేసి వెంటనే రవాణా చేయాలని అన్నారు. అదేవిధంగా ట్యాబ్ ఎంట్రీ త్వరగా పూర్తి చేయాలని అన్నారు. రెవెన్యూ అదనపు కలెక్టర్, మండల ప్రత్యేక అధికారులు, సంబంధిత శాఖల అధికారులు ధాన్యం కొనుగోలు మానిటర్ చేయాలని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద ప్రభుత్వ పాఠశాలలో రిపేర్ పనులు, మౌలిక సదుపాయాలు కల్పన వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. విద్యార్థులకు యూనిఫామ్ల కుట్టు పనులను గురించి సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ధరణి పోర్టల్ ద్వారా వివిధ మాడ్యూళ్లలో పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించాలని కోరారు. ప్రజావాణిలో పెండింగ్ దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలన్నారు. ఈ ఆఫీసులలో ఈ 15 రోజులు మించి పెండింగ్ ఉండకుండా చూడాలని అన్నారు. బ్లాక్ ప్లాంటేషన్, లీనియర్ ప్లాంటేషన్, పల్లె ప్రకృతి వనాల్లో నాటిన మొక్కలకు వాటరింగ్ చేయాలని అన్నారు. ప్రతి మూడవ శనివారం ప్రభుత్వ కార్యకలాపాలకు క్లీనింగ్ నిర్వహించాలన్నారు. SC, ST, BC, minority residential పాఠశాలలు, హాస్టళ్లలో రిపేర్ పనులు పాఠశాలల ప్రారంభనకు ముందే పూర్తి చేయాలని అన్నారు. ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డు కూలీలకు పనులు కల్పించాలని అన్నారు. సమీకృత కలెక్టరేట్లో బయోమెట్రిక్ ద్వారా సిబ్బంది హాజరును సంబంధిత అధికారులు సమీక్షించాలని కోరారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఉపయోగంలోకి తీసుకురావాలని సూచించారు.
And all the mandal special officers, please focus on your mandals and see that whatever paddies, both elections has come to an end in terms of polling. We need to be back to our regular work. First of all, I thank all of you, you, your team, and you have conducted it successfully. So the same thing need to be maintained. But now again we need to be back onto the regular work. Lot of there will be clearance from the government from bankers. And Monday when we meet, we will have a detailed review because almost a lot of limited. That need to be purchased, that need to be lifted. So therefore, outside market price is more than our MSPs, most of the farmers are selling it outside. But still, wherever paddy has come to our paddy centers, that we need to